హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెంపుకు సంబంధించి ఏ నెల నుండి అందించబోతున్నారు, ఈ వీడియోలో ఉన్న గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి, అలాగే కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు, ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ ఎప్పుడు అందించబోతున్నారు అనే మూడు అంశాలకి సంబంధించిన లోతైన సమాచారం మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీటితో పాటుగా మీకేమైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సంబంధిత జిల్లా నుండి అని చెప్పేసి కామెంట్ చేయండి. మీకు రాబోయే వీడియోలో క్లుప్తంగా సమాచారం ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఇక అప్డేట్లోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయల చేయూత పథకం ద్వారా పెన్షన్ పెంపు చేసి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దీంతో పాటుగా నాలుగు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. వీటి వీ ఇవే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అర్హత కలిగిన వాళ్ళకి, ఎందుకంటే ప్రతి సంవత్సరం అర్హత ఇప్పుడు మనం చూసుకుంటే గతంలో అరవై సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు. ఇలా ఏజ్కి సంబంధించి గీత కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇయర్ ఇయర్కి కొంతమంది అర్హత కలిగిన వాళ్ళు ఉంటారు. ఈ అర్హత కలిగిన వాళ్ళకి సంబంధించిన కొత్త పెన్షన్లను కూడా శాంక్షన్ అనేది ప్రభుత్వం ఎప్పుడు చేయబోతుంది అనేది కూడా మీకు ఇక్కడ తెలుసుకుందాం. వీటికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి వివిధ పథకాలను ప్రారంభిస్తూ వస్తుంది. ఇందులో పది లక్షల రూపాయల ఆరోగ్య బీమా కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, కరెంటు రెండు వందల యూనిట్లకు సంబంధించి కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ప్రతిష్టాత్మక పథకాలను ప్రారంభించింది. ఈ నాలుగిట్లలో మొట్టమొదటి పథకం ఏంటంటే రైతు భరోసా ఆరు వేల రూపాయలు, రెండోది నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ళు, మూడోది దాదాపుగా లక్ పది లక్షలకు సంబంధించి రెండు నుంచి పది లక్షలకు సంబంధించి ఏమో ఆరు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించి కూడా పద్దెనిమిది లక్షల కుటుంబాల వరకు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించినట్లుగా సంథింగ్ ఏదో సమాచారం ఉంది. అది మూడో పథకం. నాలుగోది వచ్చేసి కొత్త రేషన్ కార్డులు. ఓకేనా, తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరాల నుండి కూడా పెళ్ళై కూడా కొత్త రేషన్ కార్డు పొందని కుటుంబాలకి కొత్త రేషన్ కార్డులు. అయితే ఈ ప్రక్రియలన్నీ కూడా ఆగస్టు నెలలో ప్రభుత్వం పూర్తి చేసి, ఆగస్టు నెల కల్లా పూర్తి చేసి రాబోయే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఈ యొక్క ఆసరా చేయూత పథకం నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలను పథకాలను ప్రవేశపెట్టి లబ్ధిదారులకు అందించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా విశ్వసనీయంగా సమాచారం తెలుస్తుంది. ఈ పెన్షన్లు కనుక ఓకే అవుతే తెలంగాణ రాష్ట్రంలో మొదట ప్రస్తుతం నలభై రెండు లక్షల మంది లబ్ధిదారులు పాత పెన్షన్లే పొందుతున్నారు, రెండు వేల పదహారులు నాలుగు వేల పదహారులు. వీరికి అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు దాదాపుగా ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరి జాబితాను, ఈ ఎనిమిది లక్షల జాబితాను ఈ నలభై రెండు లక్షల మంది జాబితా కూడించి ఈ యాభై లక్షల మంది లబ్ధిదారులకి ఒక పర్టికులర్ తేదీ అంటూ, ఉదాహరణకి చూసుకుంటే సెప్టెంబర్ నెలలో ప్రభుత్వం పెన్షన్లకి సంబంధించి శాంక్షన్ వివరణ ఇవ్వగానే ఈ శాంక్షన్ అనేది రాబోయే జనవరి నెలలో పలానా తేదీలో ప్రస్తుతం ఉన్న నలభై రెండు లక్షల మంది, కొత్తగా వచ్చిన ఎనిమిది లక్షల మంది, యాభై లక్షల మందికి ఒకేసారి నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారు రూపాయలను అందించేందుకు ఏర్పాట్లు చేసుకోబోతున్నట్లుగా సమాచారాలు అనేవి తెలుస్తున్నాయి. సో ఈ విధంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అనేది తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే రా రాబోయే వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు. ఇలా.